Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కళ్యాణ్ ఒంటరిగా కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఒసై ప్రేమ, నన్ను మోసం చేసి నువ్వు ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉన్నావు. నీ వల్ల నా జీవితమే నాశనమైపోయింది. నాతో పాటు నీ జీవితం కూడా నాశనమైపోవాలి. నువ్వు సంతోషంగా ఉండడం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. ఎలాగైనా నీ జీవితాన్ని, నీ నిజస్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టి నిన్ను నా దాన్ని చేసుకోవడమే నాకు కావలసింది. నేను పంపించిన ఆ ఫోటో చూసి నువ్వు నాతో తిరిగావని మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఇక ఆ ఫోటో చూసి నిన్ను ఇంట్లో వాళ్ళందరూ అవమానిస్తారు, బాధ పెడతారు, అనుమానిస్తారు. నాకది చూసి నేను చాలా సంతోషపడాలి. నీ జీవితం సర్వనాశనం అయిపోవాలి. అలా చేసేదాకా నేను నిద్రపోను అని చెప్పి కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ నర్మదా ప్రేమ విషయం ఏదైనా తెలుసుకోవాలి, లేకపోతే వాళ్ళ చేతుల్లో నేను కీలుబొమ్మనవుతాను. వాళ్ళకి ఏదైనా తెలుసుకోవాలంటే వాళ్ళు మంచివాళ్ళు, ఏ పని చేసి ఉండరు, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఒకరోజు సి నర్మదా సాగర్ ఇద్దరూ కూర్చొని చదువుకుంటున్నారు. ఆ విషయంలో ఏదో మామయ్య దగ్గర దాస్తున్నారు. ఇక ప్రేమ అంటావా, మొన్న వచ్చిన లెటర్ అది ఏంటో అందరి ముందు చదవమని చెప్పితే తను కంగారు పడుతూ ఆ లెటర్ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆ లెటర్లో ఏదో ఉంది, తెలుసుకోవాలి. ఆ లెటర్ చూస్తే ప్రేమ గురించి పూర్తిగా అర్థమైపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ వెంటనే ప్రేమ గదిలోకి వస్తుంది. ప్రేమ అక్కడ ఉండడం చూసి ప్రేమ, నిన్ను అత్తయ్య పిలుస్తున్నారు అని చెప్పడంతో ఇక ప్రేమ సరే అని చెప్పి అక్కడి నుంచి వేదవతి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన శ్రీవల్లి వెంటనే గదిలోకి వచ్చి ఆ లెటర్ తీసి చూ ఆ లెటర్ కోసమే వెతుకుతూ ఉంటుంది. లెటర్ ఎక్కడా కనిపించకపోవడంతో శ్రీవల్లి కంగారు పడుతూ వెతుకుతూ ఇదేంటి, ఈ లెటర్ ఎక్కడా కనిపించదేంటి అని చెప్పి ఇంకా వెతుకుతూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఆ లెటర్ కనిపిస్తుంది. వెంటనే ఆ లెటర్ తీస్తూ చూస్తూ ఉండబోతూ ఉండగా ఇంతలోనే సాగర్ అక్కడికి వచ్చి, ఏంటొదినా ప్రేమ గదిలో ఏదో వెతుకుతున్నట్టున్నావు, అయినా ఆ లెటర్ ప్రేమ తనకు కాలేజీ నుంచి వచ్చిందని చెప్పింది కదా, మళ్ళీ ఆ లెటర్ కోసమే వెతుకుతున్నావెందుకు? అయినా ప్రేమ గదిలో వెతకడం తప్పు కదా, తనకు తెలియకుండా ఆ లెటర్ తీసి చూడడం కూడా తప్పే కదా వదినా అని సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు సాగర్, ప్రేమ ఈ లెటర్ చదవమని చెప్తే తను లోపలికి వచ్చేసింది, అందుకే ఆ లెటర్లో ఏముందో తెలుసుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు సాగర్, చూడు వదినా, ఆ లెటర్ తీసి చదవడం మంచి పద్ధతి కాదు, అది ప్రేమ లెటరు, ప్రేమకు తెలియకుండా నువ్వు ఆ లెటర్ చదివితే ప్రేమ ఎంత బాధపడుతుందో తెలుసా వదినా, ముందిక్కడి నుంచి వెళ్ళు అని సాగర్ అనగానే ఇక ఆ మాటలు విన్నా శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సాగర్ మాత్రం, ఇదేంటి శ్రీవల్లి వదిన ఇలా ప్రవర్తిస్తుంది, అయినా మిగతా వాళ్ళ గదిలోకి వచ్చి వాళ్ళ లెటర్స్ చదవడం మంచి పద్ధతి కాదు. ఇన్ని రోజులు నర్మదా ప్రేమ శ్రీవల్లి గురించి ఏదో చెప్తే అనుకున్నాను, కానీ ఇప్పుడు నా కల్లారా చూశాను. అయినా వదిన ఇక నర్మదా ప్రేమ విషయంలో తల తీర్చకుండా చెయ్యాలి అని చెప్పి సాగర్ అనుకుంటూ ఇక సాగర్ వాళ్ళ మామయ్యకిచ్చిన మాట గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. నర్మద వాళ్ళ నాన్న నా గురించి చాలా బాధపడుతున్నాడు, తన కూతురికి సరైన భర్తను తీసుకురాలేదని, రైస్ మిల్లో పనిచేస్తున్నాడని, తన అల్లుడు అలా వర్కర్గా పనిచేయడం వాళ్ళకి ఇష్టం లేదని నాకు ఇప్పుడు తెలిసిపోయింది. అందుకే నేను మా మావయ్యకిచ్చిన మాట కోసమైనా నేను చదివి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాను, ఇక అందరి నోర్లు మోయిస్తాను, వాళ్ళ నాన్నని నర్మదని ఇద్దరిని ఒకటి చేస్తాను అని చెప్పి ఇక సాగర్ వెంటనే ఆ బుక్స్ తీసుకొని రాత్రంతా కూర్చొని చదువుతూ ఉంటాడు. ఇక నర్మదా మాత్రం సాగర్ని చూసి, నాకిచ్చిన మా నాన్నకిచ్చిన మాట కోసం సాగర్ ఎంతలా బాధపడుతున్నాడో చూడు, ఇలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పి ఇక నర్మద కూడా సాగర్కి సహాయం చేస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజులైన తర్వాత సాగర్ ఎగ్జామ్ రాస్తాడు. ఇక ఒక రోజు సాగర్ ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే పేపర్ వస్తుంది. ఇక రామరాజు పేపర్ చదువుతూ ఉండగా ఆ పేపర్లో బ్యాంక్ మేనేజర్ ఉద్యోగం సాగర్కి వచ్చినట్టు ఉండడం చూసి రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి, సాగర్ చదువుకోలేదు, ఎగ్జామ్స్ రాయలేదు, అంతేకాకుండా ఈ పేపర్లో ఇప్పుడు వాడు బ్యాంక్ మేనేజర్ ఉద్యోగానికి ఎంపికైనట్టు సాగర్ పేరు రావడమేంటి అని చెప్పి రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. వెంటనే సాగర్, నర్మద, బుజ్జమ్మ అందరూ ఒకసారి ఇలా రండి అని రామరాజు పిలవగానే ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సాగర్, ఏంటి నానా, ఏం జరిగింది, ఎందుకు పిలిచావు అని సాగర్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏరా సాగర్, నాతో ఒక్క మాటైనా చెప్పకుండా నువ్వు చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం సాధించావు కదరా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, అదేమీ లేదు నానా, ఒకరోజు మా ఫ్రెండ్ కలిసి గవర్నమెంట్ ఉద్యోగాలు పడుతున్నాయి రాస్తావా అని అడిగాడు. నేను అప్పుడు వాడితో చెప్పి పేరిచ్చాను, అంతే. ఒకరోజు ఎగ్జామ్కు వెళ్ళి రాసొచ్చాను, కానీ నాకు వస్తుందని అస్సలు అనుకోలేదు నానా అని చెప్పి సాగర్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ, ఒరేయ్ సాగర్, నువ్వు అలా రాసావో లేదో కానీ నీకు మాత్రం నిజంగానే గవర్నమెంట్ జాబ్ వచ్చింది, అది వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి ఇక రామరాజు అనగానే ఆ మాటలు విన్న నర్మద, సాగర్, వేదవతి, ప్రేమ అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం, ఇదేంటి సాగర్కి గవర్నమెంట్ ఉద్యోగం రావడమేంటి, అంతేకాకుండా ఇప్పుడు మా ఆయన కంటే ఎక్కువ ఆ సాగరే సంపాదిస్తున్నాడు. ఇక అది చూసి నర్మదకి నా మీద మరింత చులకనైపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు సాగర్, నానా ఇదంతా నీ వల్లే నానా, నిన్ను చూసే మేమిలా అన్నీ నేర్చుకున్నాం, మీలాంటి తండ్రి దొరకడం నిజంగా మా అదృష్టం నానా అని చెప్పి ఇక సాగర్ రామరాజు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇక దాంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ భోజనం చేస్తూ ఉండగా శ్రీవల్లి మాత్రం దేని గురించో ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన రామరాజు, ఏంటమ్మా వల్లి దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడండి మావయ్య, ఆ రోజు నర్మదా సాగర్ ఇద్దరు బుక్స్ పట్టుకొని చదువుకుంటూ కూర్చున్నారు. కానీ సాగర్ మాత్రం మీతో ఒక్క మాటైనా చెప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం చేసి చెయ్యడమేంటి మావయ్య అంటే, నీ మాటకి నీకు ఎలాంటి విలువ లేదు కదా, అసలు సాగర్కి మీరన్నా మీ మాటన్నా లెక్కలేదు మావయ్య, మీకు చెప్పకుండా చదివి గవర్నమెంట్ ఉద్యోగం సాధించాడు అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న రామరాజు, చూడమ్మ వల్లి, వాడు నా మీ నా మాట మీద గౌరవం లేకున్నా వాడు నా పేరుని దిగజార్చే స్థాయికి తీసుకురాలేదు. వాడు గవర్నమెంట్ ఉద్యోగం సాధించి నా స్థాయిని పెంచాడు. ఇంకొకసారి ఇంట్లో వాళ్ళెవ్వరి గురించి నువ్వు తప్పుగా మాట్లాడొద్దు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి, నేను వీళ్ళని మావయ్య ముందు ఇరికించాలని చూస్తే మావయ్యే నా గురించి అందరి ముందు ఇలా మాట్లాడాడేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉదయం అవుతుంది. ఇక సాగర్ రైస్ మిల్లుకి రాజీనామా చేసి ఇక గవర్నమెంట్ ఉద్యోగానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలోనే ఆఫీస్ నుంచి సాగర్కి కారు గన్మ్యాన్ని పంపించడంతో ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఈ సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ నర్మద పెద్ద ఏదో ఫీల్ అవుతూ ఉంది, నాకంటే ఎక్కువలా ఉంది, ఎలాగైనా ఈ సాగర్ని ఉద్యోగం పోయేలా చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. సాగర్ మాత్రం, చూడు వదిన, నీ మనసులో ఏముందో నాకు తెలుసు, చూడు మేము ఉద్యోగం చెయ్యొద్దని నీకు ఉంది, అంతేకాకుండా నర్మదా ప్రేమ విషయంలో నువ్వు తప్పుగా ప్రవర్తిస్తున్నావు. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గదిలోకి వెళ్ళి ఏదో వెతకడం, వాళ్ళ గురించి నిజం తెలుసుకోవడం లాంటివి మానేయి. చూడు అన్నయ్య ఎందుకో టెన్షన్ పడుతున్నాడు, అసలు అన్నయ్యకి ఏం జరిగింది, ఎందుకు టెన్షన్ పడుతున్నాడు, అంత టెన్షన్ ఎందుకు పడుతున్నాడో అది నేను తేల్చుకుంటాను అని చెప్పి సాగర్ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. చూడు సాగర్, మీ అన్నయ్య గురించి నా గురించి నీకు అనవసరం, అయినా మా విషయంలో తలదూర్చడానికి నువ్వెవరు అని శ్రీవల్లి అనగానే అప్పుడు సాగర్, మరి మేము హైదరాబాదుకు వెళ్ళినప్పుడు నర్మదా ప్రేమ విషయంలో నువ్వు మా ఫోటోలు వీడియోసు నాన్నకు చూపించావు, మరి మా విషయంలో కలగజేసుకోవడానికి నువ్వు ఎవరు అని చెప్పి సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు సాగర్, నువ్వు నా విషయంలో తప్పుగా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు సాగర్, చూడు వదిన, నువ్వు ఈ ఇంట్లో అందరి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, అయినా ఒక విషయం నాకు నిజం తెలిసిపోయింది, అన్నయ్య మీ విషయంలో ఏదో తప్పు చేశాడని అనిపిస్తుంది, నువ్వు మీ అమ్మ కలిసి అన్నయ్యని ఏదో మోసం చేశారని నాకు అర్థమవుతుంది, అదేంటో నిజం తెలుసుకుంటాను, అన్నయ్యకి ఆ బాధకి కారణమేంటో తెలుసుకొని ఆ తర్వాత మీ సంగతి చెప్తాను అని చెప్పి సాగర్ శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఒక చోట మధు సేటు ఇద్దరు మాట్లాడుకోవడం చూసి సాగర్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. అదేంటి, ఆ సేటు అన్నయ్యకు వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నాడేంటి, అసలు అన్నయ్య మధ్య సేటు మధ్య ఏం జరుగుతుంది అని చెప్పి వెంటనే సాగర్ మధు చందుకి తెలియకుండా ఇక పక్కకు వెళ్ళి వింటూ ఉంటాడు. ఇక సేటు, చూడు చందు, నువ్వు నిన్ను నమ్మి నేను నీకు పది లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చాను, పది రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా నువ్వు రేపు మాపు అంటూ జరపడం నాకు నచ్చడం లేదు. చూడు, ఈరోజు నువ్వు డబ్బు ఇవ్వకపోతే నిన్ను పోలీసులకు పట్టించి నేను అరెస్ట్ చేయిస్తాను అని సేటు చెప్పడంతో ఆ మాటలు విన్న చందు వెంటనే తన రెండు చేతులెత్తి సేటుకి దండం పెడుతూ, చూడు సేటు, నాకు కాస్త గడివివ్వు, మా అత్త వాళ్ళ ఆస్తులు అన్నీ ఎవరో స్వాధీనం చేసుకున్నారట, వాళ్ళని నమ్మించి మోసం చేశారట, వాళ్ళ ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ మొత్తం పోయింది, ఇప్పుడు ఆ డబ్బు నాకు ఇవ్వలేకపోతున్నారు, అందుకే కొద్ది రోజులు ఓపిక పడితే ఆ డబ్బు నేను తొందరలోనే మీకు సర్దుబాటు చేస్తాను, ప్లీజ్ సేటు నన్ను నమ్మండి అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న సేటు, లేదు చందు, నువ్వు ఎన్ని రోజులు ఏదో అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం పైసల విషయంలో నన్ను ఇలా మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను. ఈరోజు నువ్వు మాత్రం నాకు డబ్బులు ఇవ్వకపోతే వెంటనే మీ నాన్న దగ్గరికి వెళ్ళైనా నిజం చెప్తాను, లేక పోలీసులకి చెప్పైనా నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఏదో ఒకటి నువ్వే తేల్చుకో అని చెప్పి సేటు చందుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ విన్న సాగర్ చాలా కోపంతో వెంటనే సేటు దగ్గరికి వెళ్ళి, చూడు సేటు, నీకు మా అన్న ఇచ్చే పది లక్షలు రేపో ఎల్లుండో నేనే తెచ్చిస్తాను, కానీ నువ్వు మా అన్నయ్యని ఇలా బాధ పెట్టడం నాకు నచ్చడం లేదు. చూడు, మీరన్న మాట ప్రకారమే నేను ఎల్లుండి మీకు డబ్బు ఇవ్వకపోతే మా నాన్నకైనా లేక పోలీసులకైనా చెప్పి నన్ను అరెస్ట్ చేయించండి, కానీ ఇంకొకసారి మా అన్నయ్యని ఇలా ఇబ్బంది పెట్టావంటే నేను అస్సలు ఊరుకోను అని సాగర్ అనగానే ఆ మాటలు విన్న చందు చాలా సంతోషపడుతూ వెంటనే సాగర్ని హగ్ చేసుకుంటాడు. ఒరే, ఈ విషయం మీతో చెప్పకుండా నాలో నేనే బాధపడ్డాను, ఈ విషయం మీకు తెలిస్తే మీరు ఎక్కడ బాధపడతారోనని, నేను మోసపోయానని మీకు తెలిసిపోతుందని చెప్పలేకపోయాను, నన్ను క్షమించరా అని చెప్పి ఇక చందు అంటూ ఉంటే అప్పుడు సాగర్, అదేంటన్నయ్యా అలా మాట్లాడతావు, నీకు కష్టం వస్తే మాకు కూడా కష్టం వచ్చినట్టే కదా, మాకు చెప్పకుండా నీ ఒక్కడివే నీలో ఎందుకు బాధపడ్డావు, చూడు ఆ సేటుకు పది లక్షలు నేనిస్తాను, నువ్వేం బాధపడకు పద అన్నయ్యా అని చెప్పి ఇక సాగర్ చందుని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి మాత్రం చందు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో చందు రావడం చూసి బావా పద అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఇక నువ్వు నాతో మాట్లాడకు, మీ వాళ్ళు చేసిన మోసం సరిపోయింది, పది లక్షల రూపాయలు తీసుకొని పది రోజుల్లో తిరిగిస్తానని ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా నన్ను మోసం చేశారు, ఇక నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చందు శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు సాగర్, చూడు వదిన, ఇంకొకసారి అన్నయ్య విషయంలో ఇలా మోసం చేశావంటే వదినమని చూడకుండా నాన్న ముందు అన్ని నిజాలు నేను బయట పెడతాను అని చెప్పి సాగర్ శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాకిస్తాడు.
ఈ విధంగా గవర్నమెంట్ ఉద్యోగం సాధించి సేటు ద్వారా నిజం తెలుసుకొని శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.